Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియో మరో మొక్క గురించి చెప్తున్నానండి. అలాగే మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఏమన్నా ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్స్లో తెలియజేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్దాం. ఎండాకాలంలో మరువ మొక్కని ఎలా కాపాడుకోవాలి ఎండ నుంచి, ఎండ తీవ్రత నుంచి. చూస్తున్నారు కదా, కొంచెం నీడ పట్టును పెట్టినా కొంచెం ఒడిలినట్టు అలా అయింది. ఎందుకంటే ఎండ తీవ్రత. మనం ఈ ఎండాకాలం లాగా నీడ పట్టం పెట్టుకోవాలండి. బాల్కనీలో ఉన్న వాళ్ళైతే ఇబ్బంది లేదు. ఓపెన్ అంటే ఇండిపెండెంట్గా కింద వేసుకున్న తోటలు ఉంటాయి కదా, అలాంటి వాటికి, అలాగే మిద్దె తోట ఉన్న వాళ్ళకి మరో మొక్కని ఎలా కాపాడుకోవాలన్నది చూపిస్తున్నాను. మిద్దె తోటలో అయితే పెద్ద పెద్ద మొక్కల కింద ఈ కుండీలని జరిపేయాలన్నమాట. కొంచెం నీడ పట్టున ఉంటుంది. అలాగే మల్చింగ్ ఒకటి చేయాలండి. అంటే నాకు నీడ పట్టున పెట్టా కాబట్టి మల్చింగ్ చేయట్లేదు. దీనికి 2 రోజులకి 3 రోజులకి ఒకసారి పోస్తున్నాను. డైలీ పోయిన నీడ పట్టున పెడతాం కాబట్టి కొంచెం తేమగా ఉంటుంది, అందుకని నీరు చూసుకుని పోయాలండి. అసలు మరో మొక్కకి ఎక్కువ నీరు అవసరం లేదు. అది చూసి మామూలు ఎండలో ఉన్నా సరే, నీడ పట్టున ఉన్నా సరే, ఎండాకాలం కదా ఎక్కువ పోద్దామని పోసేస్తే మొక్క చనిపోయే అవకాశం ఉంది. నీడ పట్టున పెడితే 3 రోజులకు ఒకసారి తడి తేమ చూసుకొని పోయండి నీళ్ళు. ఒక ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, నీడలో పెట్టాలి. అలాగే పెద్ద మొక్కల కింద ఈ కుండీలు జరుపుకోవాలండి. జరుపుకుంటే ఎండ తీవ్రత ఉండదు ఎక్కువ, అందుకని చనిపోవు. ఇక దీనికి కంపోస్టు అలాంటివంటే ఆవు పేడ అవి ఇవ్వకూడదండి ఈ ఎండాకాలం. Kitchen waste, bone meal, Epsom salt ఇలాంటివి ఇచ్చుకోవచ్చండి. ఆవు పేడ వేడి చేస్తుంది మొక్కలకి ఈ ఎండాకాలం, అందుకని దీన్ని ఎక్కువ ఆవు పేడ అవి ఇవ్వకూడదు. ఇప్పుడు నేను చెప్పిన ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చు. బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చండి. అది కూడా నీరు చూసుకుని తేమ లేనప్పుడు నీరు పోయకుండా ఈ బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ పోసామనుకోండి సరిపోతుంది. బలానికి బలం వస్తుంది, నీరు కూడా సమకూరుతుంది అన్నమాట. ఈ టిప్స్ పాటిస్తే మీ మరువ మొక్క చాలా బాగా పెరుగుతుంది, ఇలాగ ఫ్రెష్గా ఉంటుంది. మీ టిప్స్ పాటించండి. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.